Hello friends, welcome back to our channel. Friends, మనకు ఆర్బీఐలో పనిచేయడానికి కేవలం 10th class క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా 572 వేకెన్సీస్తో మనకు ఇప్పుడే చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 30,000కు పైగానే జీతం పొందొచ్చు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు male and female candidates apply చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది చూస్తున్నారు, అప్లై చేసుకుంటున్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి వీడియోని వాచ్ చేసే ముందు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అఫీషియల్గా మనకు టోటల్గా 572 వేకెన్సీస్తో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఆఫీస్ అటెండెంట్ అనే జాబ్స్ని అయితే భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే మీరు ఒకవేళ చిన్న జాబ్ అయినా పర్వాలేదు, నేను చేస్తాను, బెటర్ శాలరీ కావాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే మంచి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడి నుంచి మీరైతే చెక్అవుట్ చేసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ కూడా మనం కంప్లీట్గా చూద్దాము. మీకు ఖచ్చితంగా ఆన్లైన్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు, followed by a language proficiency test. మీకు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఖచ్చితంగా మీకు అయితే ఉంటుంది, అలాంగ్ విత్ రిటన్ ఎగ్జామినేషన్ అనమాట. మరి దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అండ్ అలాగే రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. ముందుగా దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 4, 2026 వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫీ పేమెంట్ సంబంధించి మనకు సేమ్ డేట్స్ అయితే ఉంటాయి. అయితే మనకు ఆన్లైన్ టెస్ట్ ఎప్పుడు ఉంటుందంటే ఫిబ్రవరి 28, మార్చ్ 1 అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకేనా? మరి దీనికి సంబంధించి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. టోటల్ మనకి 572 వేకెన్సీస్ అయితే ఉన్నాయి కదా. ఇందులో మనకి జనరల్ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా వేకెన్సీస్ ఇచ్చారు. చూడండి, నార్మల్గా మనకి 572 వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఇవే కాకుండా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా 106 వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ, ఓబీసీ వాళ్ళకి కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ, జనరల్ పోస్టులు కానీ మొత్తం అందరికీ కూడా అవైలబుల్ ఉన్నాయి వేకెన్సీస్ అన్నీ కూడా. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మనకి హైదరాబాద్లో కూడా మనకి దగ్గరలోనే పోస్టింగ్స్ కూడా మన దగ్గరలోనే పోస్టింగ్స్ అయితే ఇస్తారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఓకే, ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీకు దేశవ్యాప్తంగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మీరు దేనికైనా సరే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
చూడండి, ఈ జాబ్స్కి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే మనకు మినిమం 18 నుంచి మ్యాక్సిమం 25 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. 1-1-2026 నాటికి మీకు ఈ యొక్క ఏజ్ లిమిట్ అయితే ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 ఇయర్స్ మీకు రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ మీకు రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు, గమనించాలి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కూడా మీకు యాజ్ ఆన్ 1-1-2026 దీన్ని బేస్ చేసుకొని కట్ ఆఫ్ అయితే మీకు ఉంటుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ రిలేటెడ్గా క్వాలిఫికేషన్ ఏంటంటే 10th standard minimum మీకు మెట్రికులేషన్ SSC 10th standard qualification ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. అండర్ గ్రాడ్యుయేట్స్ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కానీ ఇంకా పై చదువులు ఎవరైతే చదివారో వాళ్ళు మాత్రం not eligible to apply. Only graduate ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్స్ 10th pass వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. ఎక్స్ సర్వీస్మెన్ కేటగిరీ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. 10th class క్వాలిఫికేషన్తో అయితే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు 15 ఇయర్స్ పాటు డిఫెన్స్ సర్వీస్ అయితే ఉండాలి. నార్మల్ పీపుల్కి ఏమో అండర్ గ్రాడ్యుయేషన్ అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి సెలక్షన్ ఏ విధంగా ఉంటుందని చెప్పి చూసుకున్నట్లయితే కనుక టోటల్ మీకు 120 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 120 మార్క్స్, 90 మినిట్స్ టైం అయితే ఉంటుంది. ఇందులో మీకు రీజనింగ్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, న్యూమరికల్ ఎబిలిటీ ఉంటుంది. ప్రతి పార్ట్ నుంచి కూడా మీకు 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ చొప్పున అయితే ఉంటుంది. టోటల్ మీకు 120 క్వశ్చన్స్ 120 మార్క్స్ 90 మినిట్స్ అయితే టైం అయితే ఇస్తారు. వన్స్ ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో దాంట్లో కూడా ఖచ్చితంగా మినిమం మార్క్స్ రావాలి, లేకపోతే కనుక డిస్క్వాలిఫై చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ టెస్ట్ అనేది మీకు ఏ లాంగ్వేజ్లో ఉంటుంది చూడండి. ఇంగ్లీష్ మాత్రం ఇంగ్లీష్లోనే ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. అలాగే English, Hindi and certain other regional లాంగ్వేజెస్లో కూడా మీకు పేపర్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఏ ఏ లాంగ్వేజెస్ ఉన్నాయి ఏంటో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ 6 అయితే చూసుకోండి. నెగిటివ్ మార్క్స్ చూసుకున్నట్లయితే 1/4 ఆఫ్ నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. ప్రతి రాంగ్ ఆన్సర్కి కూడా 1/4 మీకు నెగిటివ్ విధానం ఉంది కాబట్టి ప్రాపర్గా ఆన్సర్ చేయాలి. శాలరీ విషయానికి వచ్చినట్లయితే కనుక స్టార్టింగే మీకు 24,250 రూపీస్ అయితే బేసిక్ పే ఉంటుంది. అన్ని అలవెన్సెస్ ఇవన్నీ యాడ్ చేసుకున్నట్లయితే అరౌండ్ మీకు ఇక్కడ చూడొచ్చు 46,000 పైన మీకు జీతాలు అయితే అందుతాయి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. దీంతోపాటు మీకు హౌస్ రెంట్ అలవెన్సెస్ ఇవన్నీ కూడా మీకు అడిషనల్ బెనిఫిట్స్ అయితే ఉంటాయని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. ఇందులో మీరు చేయాల్సినటువంటి వర్క్ ఏంటో కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. ఇందులో ఫైల్స్ కానీ, రికార్డ్స్ కానీ, ఆఫీస్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ఆర్టికల్స్ కానీ, ఐటమ్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని మీరు భద్రపరచడం కావచ్చు, వాటిని క్లీన్గా ఉంచుకోవడం కావచ్చు, ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి, ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయడం, ఇవన్నీ మీరు చేయాల్సిన డ్యూటీస్ అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే వర్క్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే జాయిన్ కండి. కాకపోతే వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీ చిన్నదో పెద్దదో ఫస్ట్ వచ్చిన తర్వాత మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో చిన్న జాబా పెద్ద జాబా కాదు, ఫస్ట్ ఒక జాబ్ అయితే కావాలని చెప్పేసి మీరైతే దృష్టిలో పెట్టుకోండి. మరి దీనికి అప్లై చేసుకోవాలంటే ఫీజు డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే SC, ST, physically handicapped, ex servicemen క్యాండిడేట్స్కి సంబంధించి 50 ప్లస్ 18 రూపీస్ GST అయితే ఉంటుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి మనకు 450 రూపీస్ ఉంటుంది. అడిషనల్ 18% ఆఫ్ GST అయితే ఉంటుంది. స్టాఫ్ ప్రీవియస్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఫీజు అనేది లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు అయితే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. మరీ ముఖ్యంగా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం అప్లై చేసుకోండి, ఎందుకంటే ఫీజు అనేది చాలా నామినల్గా ఉంది, జస్ట్ 50 రూపీస్ మాత్రమే ఉంది. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకొని మీరైతే అప్లై చేసుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ప్రాపర్గా చూసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఇక్కడ మనకి డీటెయిల్గా ఇచ్చారు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా చేయాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫర్దర్ స్టెప్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత మీకు సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసేసి మీరైతే మీ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్లయితే మన ఏపీలో చూసుకుంటే చీరాల ఉంది, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఇచ్చారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేసుకోండి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి జాబ్ రిలేటెడ్గా డీటెయిల్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఎందుకంటే వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మన తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఇచ్చారు. ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడైనా కూడా ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు చెన్నైకి దగ్గరలో ఉన్నట్లయితే చెన్నైలో కూడా రాసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు, ఓకేనా. సో అలాగే బెంగళూరు కూడా ఉంది. బెంగళూరుకి దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా బెంగళూరు వెళ్ళి ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేసుకోవచ్చు. సో వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి గైస్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. పేపర్ కూడా మీకు తెలుగులో ఉంటుందండి, ఓకేనా. చూడండి, ఇంగ్లీషు, హిందీ, తెలుగు అండ్ ఉర్దూ ఏదన్నా తీసుకోండి మీకు, ఎందుకంటే రీజనల్ లాంగ్వేజెస్లో కూడా పేపర్ ఉంది కాబట్టి ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి, ఓకేనా. So thank you guys.